నమస్కారం, నేను మీ Advocate కోటంరాజు వెంకటేశ్ శర్మ. Chattam emi cheptundi? ఈరోజు సామాన్యుడి కలైన ఇల్లు కొనుక్కోవటం కానీ, భూమి కొనుక్కోవటం కానీ, భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకోవటం కానీ అందరి ఒక కళ. అది అది ఏ విధంగా సక్రమంగా చేయాలి, మన డబ్బు జాగ్రత్తగా ఉంచుకోవడానికి ఏం చేయాలనేది చెప్తాను. ముందు మనం ఏదన్నా ప్రాపర్టీ కొనాలనుకున్నట్టయితే ముప్పై నుంచి నలభై ఏళ్ల లింక్ డాక్యుమెంట్లు మనము దాన్ని చక్కగా పరీక్షించుకోవాలి, చూసుకోవాలి. మనము A to B, B to C అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూడాలి. లేకపోతే మనము ఎస్ఆర్ఓలో కానీ ఐజీఆర్ఎస్లో కానీ డాక్యుమెంట్ సర్టిఫైడ్ కాపీస్ తీసుకొని అందులో ఉన్న లింకులు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో మనం చెక్ చేసుకోవాలి. ఎక్కడ ఏదన్నా మీకు తేడా ఉన్నట్లయితే వాళ్ళని అడగాలి, ఏంటి గ్యాప్స్ వచ్చినాయని చెప్పేసి. రెండోది, Encumbrance Certificate ముప్పై ఏళ్ళకి ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లో మొత్తం అంత సక్రమంగా డాక్యుమెంట్లు ఉన్నట్టే ఉన్నాయో లేదో చూడాలి. చిన్న నెంబరు, డోర్ నెంబర్ మార్చిన ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లు మారిపోతుంటే జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. తెలంగాణలో అయితే ఫామ్ ఫిఫ్టీన్, ఆంధ్రాలో అయితే భూమి పోర్టల్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మనది బిల్డింగ్ కట్టడానికి అనుమతులు ప్లాన్లు ఉన్నాయో లేదో చూసుకోవాలి. హైదరాబాద్లో అయితే హెచ్ఎండిఏ, అమరావతిలో అయితే సిఆర్డిఏ, ఇంకా చిన్న చిన్న వాటిలో అయితే డిటీసీపీ లేఅవుట్స్ పర్మిషన్ ఉన్నాయో లేదో చూడ చూసుకోవాలి. అదే పంచాయతీలో అయితే ఎల్ఆర్ఎస్ పర్మిషన్ చక్కగా ఉందో లేదో చూసుకోవాలి. ఏమన్నా అనుమతులు సరిగ్గా లేనట్లయితే మనం మన డబ్బును వృధా చేసుకోకూడదు, కొనుక్కోకూడదు. కన్స్ట్రక్టెడ్ ప్లాట్స్ అయితే కనుక RERA రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకోవాలి. ఆ RERA రిజిస్ట్రేషన్ నెంబర్లో ఆ ఆ బిల్డర్ యొక్క పాత కట్టడాల గురించి కానీ ఏమైనా కంప్లైంట్స్ పెండింగ్ ఉన్నాయా అనేది మొత్తం క్లియర్గా ఉంటుంది. దాన్ని క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతే దానికి ముందుకు వెళ్ళాలి, చేయాలి. ఆ RERA రిజిస్ట్రేషన్లో కనుక ఏదన్నా బిల్డర్ మీద సరిగ్గా కట్టట్లేదు, లేట్ చేస్తున్నాడు, చెందుతున్నాడు, లేకపోతే డీవియేషన్స్ ఉన్నాయి అంటే కనుక ఆ బిల్డర్ దగ్గర కొనకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే మంచిది. RERA రిజిస్ట్రేషన్ లేని ప్లాట్స్ తీసుకుంటే బిల్డర్ ఏమైనా జాప్యం చేసినా మీరు అడగలేరు, చేయలేరు. రెండోది, ఆ కన్స్ట్రక్షన్ డీటెయిల్స్ కానీ ప్లాన్ డీటెయిల్స్ కానీ మార్చినా మీకు రక్షణ, చట్టపరంగా రక్షణ ఉండదు. కాబట్టి వాటిని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకోటి, మనకు సేల్ డీడ్ మీద అతని టైటిల్ ఉంటే అతనికి ఓనర్షిప్ ఉన్నట్టే, అత కానీ గవర్నమెంట్ రికగ్నిషన్ ఉందా లేదా అని చూడాలంటే ఖచ్చితంగా ముటేట్ అయిందో లేదో ఆ ప్రాపర్టీని చూసి ముటేషన్ రికార్డ్స్ అన్నీ ఉంటేనే గవర్నమెంట్ రికగ్నిషన్ ఇచ్చినట్టు. ఇవన్నీ చేసినా సరే మనం ప్రాపర్టీ కొనొచ్చా చేయొచ్చా అంటే ఆ పేపర్లో యాడ్ ఇచ్చి కనీసం వారం రోజులు టైం అయినా పెట్టి మన ప్రాపర్టీ కొంటే మనకి చట్టబద్ధమైన రక్షణ ఉంటుంది. ఆఖరికి ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ తీసుకొని ఒక న్యాయవాది దగ్గరికి వెళ్ళి, స్థానిక న్యాయవాది దగ్గరికి వెళ్ళి ఆ న్యాయవాదితో ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేయించుకుంటే మనకి సేఫ్గా ఉంటుంది. జనరల్గా ఈ ప్రాసెస్ అంతా ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ తీసుకొని చేయడానికి ఎన్ఆర్ఐలు కానీ, ఇతర ఊళ్ళల్లో ఉండేవాళ్ళు కానీ, ఇతర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు కానీ ప్రతి ఊళ్ళో కూడా మంచి డాక్యుమెంట్ రైటర్స్ ఉంటారు. వాళ్ళ డీటెయిల్స్ ఏదన్నా కావాలంటే కనుక మా ఛానల్ సంప్రదించవచ్చు. మూడు నుంచి ఐదు రోజుల లోపల ఈ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు అందజేసి మీరు కొనుక్కుండే ప్రాపర్టీ మీద లీగల్గా కరెక్ట్గా ఉందో లేదో చూసి చెప్తారు. అటువంటి డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా చెప్పండి. మీ డో మీ డబ్బు పెట్టేటప్పుడు, మీ కలలను సాకారం చేసుకునేటప్పుడు మీరు జాగ్రత్త పడటం అనేది ముఖ్య ఉద్దేశము, ఈ ఈ వీడియో ఉద్దేశం. అంతేకాకుండా RERA సిరీస్ ఒకటి చేస్తున్నాము. ఆ RERA సిరీస్లో ప్రతి పాయింట్ని కూడా క్లియర్గా చెప్తాం. అది ఎన్ఆర్ఐలకు కానీ ఇక్కడ తెలుగు ఇండియన్స్ కానీ లేకపోతే తెలుగు ఆంధ్ర పీపుల్ అందరూ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ రేరా సిరీస్ని కూడా అందరూ చూడండి. మీ అడ్వకేట్ కోటంరాజు వెంకటేశ్ శర్మ. జై హింద్.